ఏం దానం చేయాలి? చంద్రగ్రహణం పితృపక్షం కారణంగా ఈరోజు దానం అనేక రెట్లు ఫలాలను పొందుతుంది. అందువలన ఈరోజు తెల్లని వస్తువులు, వస్త్రము, బియ్యము, పాలు, పెరుగు, వెండి, ముత్యం, బంగారు ప్రతిమ దానం చేయడం చాలా ప్రయోజనకరం మరియు సుఖం. ఎవరు గ్రహణ శాంతి చేసుకోవాలి? ఈ గ్రహణం శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రములందు సంభవించుట వలన శతభిషం, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశి, మేష, వృషభ, మిథున రాశి వారు గ్రహణం చూడరాదు. పూర్వభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రముల వారు, కుంభరాశి వారు, సింహ, కర్కాటక, మీన, మకర మరియు వృషభ రాశుల వారు మరునాడు గ్రహణ శాంతి చేసుకోవాలి. ఈ గ్రహణ ప్రభావం మంచి అయినా చెడైనా 6 నెలలు ఉంటుంది. అలాగే గ్రహణ గోచారం ప్రకారం కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన రాశి వారికి కూడా గ్రహణ ప్రభావం ఉంటుంది. కావున గ్రహణం అయిన మరుసటి రోజు అనగా సెప్టెంబర్ 8వ తేదీ ఉదయం శుచి అయిన తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి పాలు, పెరుగు, 1 కిలోంపావు నల్ల మినుములు, ఒక తెలుపు రంగు పంచ, టవల్ లేదా జాకెట్ గుడ్డ, అలాగే 1 కిలోంపావు బియ్యం, వెండి సర్పం, ముత్యము, స్వర్ణ ప్రతిమ, అదేవిధంగా శక్తి కొలది దక్షిణ తాంబూలం పెట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వవలెను. వెండి సర్పం ప్రతిమను కూడా దానం ఇచ్చినచో విశేష ఫలితం ఉంటుంది. కానీ ఆర్థిక శక్తిని దృష్టిలో ఉంచుకొని చేయండి. గ్రహణ శాంతి చేసుకోని వారు ఇంద్రణలో దండధరశ్చ వృక్షః ప్రచేతసో వాయుకుబేరా ఈశాః మజ్జన్మ వృక్షే మమ రాశి సంస్థే సోమోపరాగం సమయంతు సర్వే అను శ్లోకాన్ని 11 సార్లు చదువుకొని అశ్వత్థ అంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. గ్రహణ ఫలితం. భాద్రపద మాసంలో గ్రహణం సంభవించినచో కళింగ, వంగ, సౌవీర, సౌరాష్ట్ర దేశములలో అరిష్టం కలుగును మరియు తురుష్కులకు మరియు గర్భిణులకు ఇబ్బందులు కలుగును. ఈ గ్రహణం వలన అధికారులకు, వర్తక వాణిజ్యకారులకు నష్టం వాటిల్లును. నదీ తీర ప్రాంతములయందు ఇబ్బందులు ఏర్పడుట, భయోత్పాతకములు జరుగును. అగ్నితత్వ నక్షత్రములగుటచే తినే పదార్థముల ధరలు అధికమగును. కళాకారులకు మంచి కీర్తి ప్రతిష్టలు పెరుగును. స్వస్తి. సమస్తలోకా సుఖినో భవంతు.